ఏ దేశంలోనైనా చెట్లతోటి ఖాళీ జాగాలు కనబడితే ప్రకృతి చాలా బాగుంది అని పరవశించిపోతారు. కానీ అదేందోనోళ్ళ మన దేశంలో యూత్ పిల్లగాళ్లకు గట్ల చెట్లు చేమలు కనిపిస్తే అయిపే మామ ఈడ సిట్టింగ్ వేద్దాం ప్లేస్ మస్తుందిరా అని ఆనే ఓపెన్ బార్ తెరుస్తారు. ఇక తాగిన జాగల్లా బాటిల్ వాళ్ళ కొట్టి అంగడంగడి చేసిపోతుంటారు. అట్లకే ఎవరన్నా పోతే తాగిన రిమ్మలు వాళ్ళని అట్కాయించి టీజింగ్లు కూడా చేస్తుంటారు. ఆడాడా కొన్నిసార్లు దోపిడీలు కూడా చేస్తుంటారు. అగో అసొంటి చిల్లరగాళ్ళ శిలుమంతా తీస్తుర్రు విజయవాడ పోలీసోళ్ళు.
విజయవాడ సిటీలున్న చిల్లరగాళ్లను షేరి చింతగడుతున్నారు కదా పోలీసు వాళ్ళు. బేవార్సుగా తిరిగే ఆవారగాళ్ళ కార్జాలు తోరణాలు కడతామని వార్నింగులు ఇస్తున్నారు. డ్రోన్లను ఎగిరేసి హెచ్చిడిగాళ్ళు ఓపెన్ ఏరియాలలో ఏడ సిట్టింగులు వేసినా దొరకబట్టి మైలపోలు తీస్తున్నారు. చూడురి మీదికెళ్ళి ఎగురుతున్న డ్రోన్ చూడంగానే ఒరే ఆజాము లగెత్తురో అని ఎట్లా ఉరుకుతున్నారో. భయం లేని కోడి బజాట్ల గుడ్డు పెట్టినట్టు భయం లేని బేకారుగాళ్ళు బజాట్ల పొంటి అడ్డాలేసి అడ్డగోలుగా గంజాయి కొట్టుడు మందుదాగుడు చేసి అచ్చిపోయే మంది ఉసురు పోసుకుంటురట. ఇక గంజాయి కొట్టిన రిమ్మల గలీజ్ పనులు చేసి సైకోలు తయారవుతున్నారట. అందుకే విజయవాడ నార్కోటిక్ పోలీసు వాళ్ళు డ్రోన్లను రంగంలో దించిర్రు. ఇక ఏగిడిచిన భూతాల లాగులు వాయగొడుతున్నారు ఇట్లా.